క్రీస్తులో గుర్తింపు మీకు శక్తి ఎలాగిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను చాలా విషయాలపైన వీడియో చేశానండి, డిఫరెంట్ సబ్జెక్ట్స్ పైన. ఆ వీడియో లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డది. ఆ లింక్స్ ద్వారా మీరు ఆ వీడియోస్ని మీరు చూడగలరు. మనం చాలా ఇంపార్టెంట్ ఏం తెలుసుకోవాలంటే మన ఐడెంటిటీ. మన ఐడెంటిటీ అంటే మన గుర్తింపు. ఎవరిలో? ప్రభువులో మన గుర్తింపు ఏంటో అది మనం తెలుసుకోవాలి. మన ఐడెంటిటీ ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు లోకం ఎలాగా మిమ్మల్ని మలుచుతుందో దాని వల్ల మీరు కాదు. మీరు గతంలో చేసిన మీ తప్పుల వల్ల కానీ, లేకపోతే మీకున్న సందేహాల ద్వారా మీ గుర్తింపు, ఏ గుర్తింపు అయితే మీకు వచ్చిందో ఆ గుర్తింపు మిమ్మల్ని ఏ విధాలుగా కూడా సహాయపడదు. కానీ క్రీస్తులో గుర్తింపు ద్వారా మీరు చాలా యుద్ధాలు గెలుచుకోగలరు. క్రీస్తులో గుర్తింపు ద్వారా మీరు చాలా విజయాన్ని పొందుకోగలరు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండులో ఒక మాట రాసి ఉంటుంది, but as many as received him, అంటే ఎంతమందినైతే ఆయన అంగీకరించారో, to them gave he power to become the sons of God. అంటే వాళ్ళందరికీ కోనంట శక్తి పొందుకున్నారంట. దేనికంటే శక్తి పొందుకున్నారు? దేవుడు కుమారులు అని అనబడడానికి శక్తి పొందుకున్నారంట. Even to them that believe in his name. వాళ్ళు కోన ఎవరైతే ఆయన నామం పైన విశ్వసించారో వాళ్ళు కోన శక్తి పొందుకున్నారంట. ఇప్పుడు ఆ శక్తి ఎలాగొస్తుందో తెలుసా? ఆ శక్తి మానవుడిగా పుడితే రాదు మనకి శక్తి. ఆ శక్తి పరలోకంలో, ఆ శక్తి ఆత్మీయ ప్రపంచంలో, ఆ శక్తి మనకి క్రీస్తు ద్వారా మనకు వస్తుంది. మనం ఎప్పుడైతే క్రీస్తుకి మన జీవితాన్ని అర్పిస్తామో ఆ సమయంలోనే మన గుర్తింపు మారిపోతుంది, మన ఐడెంటిటీ మారిపోతుంది. మనం దేవుడి కుమారులుగా తీర్చిదిద్దిపడతాం. అప్పుడు మనలో ఆ ఒక శక్తిని, దేవుని ఒక ఆ ఒక శక్తిని, ఆ ఒక దైవిక శక్తిని మనం మన జీవితంలో అనుభవిస్తాం. ఈ విషయంలో మీరు ఇంకా బాగా లోతుగా తెలుసుకోవాలంటే నేను ఈ విషయం పైన ఒక పుస్తకం రాశాను. అది ఇంగ్లీష్లోని, హిందీలోని, తెలుగులో కూడా ఉంటుంది. ఆ బుక్ మీరు అమెజాన్ నుండి, గూగుల్ నుండి మీరు కొనుక్కోవచ్చు. ఆ బుక్ లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వబడ్డది. ఇంకొక విషయం మనం తెలుసుకోవాలంటే మన అధికారం. మనం ఎప్పుడైతే మన గుర్తింపు తెలుసుకుంటామో మనం ఏం తెలుసుకుంటామంటే మన అధికారం. మన అధికారం ఎక్కడిది? మన అధికారం ఎక్కడి నుండి వస్తుంది? మన అధికారం మనం సంపాదించుకున్న మన ధనం వల్ల కానీ మన పేరు వల్ల కాదు. మనకి అధికారం వస్తుంది క్రీస్తు వల్ల. అనుకోండి, ఒక సైనికుడు ఎవరి కొరకు పోరాడుతున్నాడో తెలియదు, ఎక్కడ పోరాడాడో తెలియదు. అటువంటి సైనికుడు గమ్యం ఏంటి? వాడు తప్పిపోయినట్టు వ్యక్తి అనమాట వాడు. అందుకే ఎఫిషియన్స్ ఆరు పన్నెండులో ఒక మాట రాయబడి ఉంటుంది, for our struggle is not against flesh and blood. అంటే మన పోరాటం అంట మాంసముతోని రక్తంతోని కాదు. కానీ మన పోరాటం ఎవరా? వాక్యంలో ఉంటుంది, but against the rulers, against the authorities, against the power of the dark world and against the spiritual forces of the evil in the heavenly realms. అంటే మన పోరాటం వచ్చి మాంసంతోని రక్తంతో కూడిన మనుషులతో కాదు.
మన పోరాటం ఎవరితోనంటే అంధకార శక్తులతో. మన పోరాటం వాళ్ళతో. అంటే అది మనం ఎలా తెలుసుకుంటాం? క్రీస్తులోని మన ఒక గుర్తింపు, మన ఒక ఐడెంటిటీ తెలుసుకుంటే మనం ఏం తెలుసుకుంటాం అంటే మనం ఎవరిమి, మనం మొట్టమొదటిగా దేవుడు ఒక సైనికులమి. తర్వాత మనం ఎవరితో పోరాడుతున్నాం? మన పోరాటం మనుషులతో కాదు, మన పోరాటం చీకటి శక్తులతో. ఇంకొక విషయం మన గుర్తింపు మనం తెలుసుకుంటే ఏంటంటే మనం వారసులు అవ్వబడతామంట. గెలీషియన్స్ త్రీ ట్వంటీ నైన్లో ఒక మాట రాయబడి ఉంది, if you belong to Christ, మీరు కానీ క్రీస్తుకి చెందిన వాళ్ళైతే then you are Abraham's seed, మీరు అబ్రాహము విత్తనం కలిగి ఉన్నారంట. And heirs according to the promise. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం, ఆ వాగ్దానానికి మీరు వారసులుగా ఉన్నారని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు అబ్రాహాముకి దావీదుకి ఇచ్చిన వాగ్దానాలు ఎంత గొప్ప వాగ్దానాలు! ఆ వాగ్దానాలకు అందరికీ వారసులు మనమంట. ఆ వాగ్దానాలకు అన్నిటికీ కూడా వారసత్వం, ఆ వాగ్దానాలు అన్నిటికీ కూడా వారసత్వం మనం పొందుకుంటామంట. అంటే వారసత్వం ఎలాగొస్తుంది? క్రీస్తు పైన నమ్మితే మనకు ఆ వారసత్వం వస్తుంది. ఆయన పైన అబ్రాహాముకి దావీదుకి ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాలన్నీ కూడా అవి ఇప్పుడు మనవి. అది అండి మన ఒక గుర్తింపు. మన గుర్తింపు లోకం ఎలా చెప్తుందో అది కాదు, నువ్వేం చదువుకున్నావో దాన్ని బట్టి కాదు, నీ నీ జీవితంలో నువ్వు ఓడిపోయిన పరిస్థితులు బట్టి కాదు, కానీ క్రీస్తులో నువ్వు ఎవరు దాన్ని బట్టి నీ గుర్తింపు ఉంటుంది. దాన్ని బట్టి నువ్వు ఎన్నో యుద్ధాలు గెలుచుకోగలవు. దాన్ని బట్టి నీకు ఆ గుర్తింపు, క్రీస్తు ఒక కుటుంబంలో నువ్వు ఆ గుర్తింపుని పొందుకుంటావు. అదే కాకుండా ప్రతి ఒక్క బలహీనత పైన గెలుచుకోవడానికి ఆ బలాన్ని కూడా పొందుకుంటావు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే యుద్ధం చేస్తావో, నువ్వు ఎప్పుడైతే నిలబడతావో, ఆ సమయం కానీ నీ బలంతో కానీ నువ్వు నిలబడుతున్నట్టయితే నువ్వు ఓడిపోతావు. అదే సమయంలో కానీ నువ్వు నీ గుర్తింపు, నీ గుర్తింపు అంటే నువ్వు నువ్వు క్రీస్తు ద్వారా దేవుడు బిడ్డ అని నువ్వు ఆ గుర్తింపు ద్వారా నిలబడితే నువ్వు ప్రతి యుద్ధాన్ని కూడా నీ జీవితంలో గెలుచుకోగలవు.